ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఈసారి గతంతో పోలిస్తే ఆలస్యంగా జరిగే అవకాశం ఉందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటంటే ఎప్పుడైతే తెలంగాణ ఎన్నికలు పూర్తయిపోయినాయో తర్వాత ఇమీడియట్గా ఏపీ ఎన్నికల మీద అలాగే పార్లమెంటు ఎన్నికల మీద కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టేసింది. దాని మీదే వర్క్ కూడా నడుస్తుంది. కాకపోతే ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలతో పాటు కొన్ని రాష్ట్రాల్లో కూడా అసెంబ్లీ గడువు ముగుస్తున్న నేపథ్యంలో అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. అలాగే ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా జరుగుతాయి కాబట్టి మరికొద్ది నెలల్లోనే విడతల వారీగా ఎన్నికలు కూడా నిర్వహిస్తారు. కొత్త అసెంబ్లీలు కూడా ఏర్పాటవుతాయి. అయితే ఈ నాలుగు అసెంబ్లీలతో పాటు జమ్మూ కాశ్మీర్తో పాటు జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఆలోచిస్తుంది. అంటే వచ్చే నెల మూడో వారంలో, అంటే మార్చి మూడో వారంలో కేంద్ర ఎన్నికల సంఘం అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా పర్యటించబోతుంది. జమ్మూ కాశ్మీర్ కూడా ఎన్నికలు నిర్వహించాలి అంటే అప్పుడు షెడ్యూల్ రావడం అనేది కొంత ఆలస్యం అవుతుంది అనేది ఒక అంచనా విశ్లేషకులు చెబుతున్న మాట. దాన్ని బట్టి చూస్తే కనుక మార్చి తొమ్మిది తర్వాతే ఏ క్షణంలోనైనా ఏపీకి సంబంధించిన అంటే అసెంబ్లీకి సంబంధించి అలాగే లోక్సభకు సంబంధించి కూడా దశల వారీగా ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే గతంలో మాదిరిగా చూసుకుంటే ఒక నెల రోజుల వ్యవధిలోనే, అంటే ఏప్రిల్ పదిలోగా ఏపీలో మొత్తం ఎన్నికలన్నీ ముగిసిపోతాయి. కానీ అలా జరుగుతుందా అనేది ఇప్పుడు చర్చ. ఎందుకంటే ఏపీలో ఎన్నికల షెడ్యూల్ కాస్తంత ఆలస్యం లే అవుతుంది అనేది, అంటే ఏప్రిల్ నెలాఖరుకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అనేది, అంటే ఏకంగా పది పదిహేను రోజులు, అంటే పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు అనమాట దాదాపుగా. అదే కనుక జరిగితే ఏపీలో మొత్తం రాజకీయ లాభాలు, వీళ్ళ అంచనాలు, వీళ్ళ వేసుకున్న లెక్కలు అన్నీ కూడా మారిపోతాయి అనేది. అదే నేపథ్యంలో ఈ కొత్తగా పొత్తులు పెట్టుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొత్త కూటమి కడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. టీడీపీ, Janasena, బీజేపీ కూటమి సర్దుకునేందుకు అవకాశం ఉంటుంది, వాళ్ళకి ప్రచారానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఏది ఏమైనా సరే లేట్ అయితే కనుక ఆ లేట్ అనేది విపక్షాలకే లాభం, ఎంత లేట్ అయినా అధికార పక్షానికి కాస్తంత నష్టమే అనేది. అదే ఏప్రిల్ పదిలోగా ఎన్నికలు పూర్తయితే మాత్రం పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, సమస్యలు ఏం పెరగవు అనేది ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఏపీలో రెండు వేల పంతొమ్మిది మాదిరిగా చూసుకుంటే ఏప్రిల్ పదకొండులోగా ఎన్నికలు జరగాయి జరగాలి. కానీ ఇప్పుడు అలా జరుగుతాయా లేదా అనేది ఒక మిలియన్ డాలర్ ప్రశ్న. మరి దానికి ఎన్నికల సంఘం ఏం చేస్తుందో చూద్దాం.